చలో కట్టెలు సెట్ చేస్తారు పోయి. Vlog vlog episode one. ఏ నువ్వు గిన్నెలు తీసుకురా పోరా.
ఏం కాపుతున్నావు రోరయ్యా?
యో బాయ్స్, నిల్చుంటే కాదు, పోయి ఉల్లిగడ్డలు కట్ చెప్పు. ఇగ్గో సరుకు వచ్చింది, మంట పెడుతుండు అన్నయ్య. మా గ్యాంగ్లో అయితేనే పెద్ద.
ఇంటికి యజమానులు నేనే.
ఇగో వీళ్ళు అంగలు పని చేయరు అంటే బండ్ల మీద కూర్చోరు చూడు.
ఇలా అయితే
కేక్ ఉంది తినుర్రా అంటే ఒక్క నిమిషం కూడా ఆగకుండా. నువ్వేమైనా కోడిగుడ్లు ఓలాడుతున్నావు అనుకో, ఆరా నెత్తిలో పెట్టి అంటున్నావు.
ఇలాంటి కొడుకులను ఏమనాలే తెలుసా? శాతాగాని కొడుకులు. ఇలాంటి కొడుకులను ఏమన్నా తెలుసా? లైఫ్ లో కాదు, ఫ్యూచర్ లో చూడరా.
పైన క్రీమ్ అంతా తీసేస్తారు, ఎందుకంటే క్రీమ్ తింటే కడుపులా గడబిడ. మంటకి గాలి అడ్డం వస్తుందని బండి పెడుతున్నాము అడ్డం.
నేను ఇప్పుడే నేను వాడవాడ పోయి బోర్డు మింగినాడు.
నువ్వు నూనె ఇస్తారు ఇంటికి పోయింది, నూనె మర్చిపోయారు.
ఆరు అందరు కావాలి, ఎంత పెద్ద బీస్ నువ్వు ఒక్కరికి.
కడిగి దానికి మట్టి పెట్టరా సైడ్లకి అంటుకోకుండా, లేకపోతే మళ్ళీ ఇంటికాడ తిడతారు గిన్నెలని ఖరాబ్ చేసారని. కొంచెం మట్టి సైడ్ నుంచి తీసి దాంట్లో పడకుండా జాగ్రత్తగా అది పెట్టి వస్తుంది. ఇలా పెట్టడం వల్ల మనకు గిన్నె కట్టెల పొయ్యి మీద వండుతాం కాబట్టి గిన్నె ఖరాబ్ కాకుండా ఉంటుంది. పెట్టు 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 వచ్చినాం కదా, కడాయి బుస్సు మనాలి.
ఫైవ్ సిక్స్ డేస్ ప్యాకెట్లు ఉన్నాయి.
ఆయిల్ వేసాము.
పెద్దదానా గిరాక్ గిరాక్ ఇస్తారు. బయట వస్తుంది
పచ్చి పచ్చిమిరపకాయలు ఆనియన్స్ అటు తీసుకెళ్ళండి.
ఇదాలా స్పూన్స్ ఇలా కోతిని డైరెక్ట్ కట్ చేస్తున్నా.
కట్ చేయి, తర్వాత కడుగుదాం కట్ చేసినాక.
ఏ చింతాకైతే ఏమవుతుంది?
చింతాకు మంచిదేలే, కట్ చేయి.
నువ్వు చేస్తాంటే
ఏంటి ఎవరు చేసినాం కదా ఇక.
చేస్తా.
Nice performance.
కొట్టిడు ఉండని గెంట పెట్టని పని చేస్తా.
అరే కానీ రా, నీకు పని చేస్తారా? తమ్ముడు కడిగిన
ఏ బాబు డక్కన్ డక్కన్ బట్టలంట ఇచ్చినావా? జైతనే జైతనే బట్టలంట.
అనుకుంటే లేపడా
ఏమన్నాడు ఇప్పుడు?
అర్థం కాలే. నూనె నూనె ఇప్పిస్తారా నీకు?
అది కూడా రా.
తినిపేయాల నువ్వు అందరు చేయబడితే మంచిగా.
నువ్వు మాస్టర్ చెప్పాలా? నీకు ఇట్లా ఒలిచిస్తావనా?
అందరు చేయబట్టి మంచుకున్నారా అన్నాడు. కాదు, నిమ్మకాయలు ఇడిదాకా అనుకుంటే ఇంకో నాలుగైదు పోయినారా?
ఇట్లా పెట్టాను.
ఇంకో కొంచెం ఫ్రైయేనా?
తెల్లవారుజామున ఉడికి ఉడికి పోతుంది.
ఫ్రైయా?
ఫ్రై లాగానే చేద్దాం ఇక. రెండు తుంటే ఎంతమంది చుట్టూ చుట్టుముట్టారు చూడు, గోతికాలు నక్కల్లా.
వీడియో ఫస్ట్ నాకు కూర తక్కువ వేసి బాగుంది ఆ వీడియోలో.
చూస్తున్నా కళ్ళ పని నీళ్ళు కారుతున్నా.
నాకు కూర తక్కువ ఎందుకు వేసిర్రో దీంట్లో అనుకున్నా. ఆ వీడియో మొత్తం చూడాలి.
బొక్కలు వేసిర్రా ఈయన.
మొత్తం తిండిపోయింది.
ఏం లేదు,
ఎవడో ఒకటి చీర కడతా మన దాంట్లో చూడరా.
అది వీడే వీడే
ఇన్స్టాగ్రామ్ లో వైరల్ అవుతాడు ఖచ్చితంగా, ఏదో ఒకటి అయితే చూడు స్టార్ట్ అది.
ఖచ్చితంగా అయితే చూడు, ఎన్నో పసుపు పెట్టుకునే వీడియో వస్తుంది బయటికి.
బా బాపర్ల దుర్గాని మించిపోతాడు.
ప్యూర్ అల్లం పేస్ట్ అది.
ప్యూర్ హోమ్ మేడ్ అల్లం పేస్ట్.
అరే ఒకటి
ఎన్ని రోజులు అవుతుంది అట్లాంటి చూడక.
ఒకసారి ట్రై చేయరా అది జాగ్రత్త. అదేమో బంగారు ఉండాలి ఉంటుంది.
బాబు చికెన్ తీసుకురా రే.
ఎప్పుడు తెంచిందాం అన్నట్టు తినవాడు.
ఉప్పు తేరా, ఉప్పు దే.
కలువేవా కలువేవా కొంచెం పోయిరాదు.
తాగుదాం, తాగు తాగరా, జర్షి బాగరాదు.
దానిలో పోయేమాట నేను తాగుతాను కాదు, నువ్వు నీ రూపాయి అవుతున్నట్టు మరి తాగు మరి నువ్వు.
ఇది మస్తు అవుతుంది.
నువ్వు కొంచెం తాగొచ్చు. కళ్ళురా కళ్ళు రే.
నీకెందుకు నువ్వు పోయి నాకు
అగో తమ్ముడు అనుకుంటున్నా, పని అయిపోయింది మొత్తం పని అయిపోయింది.
తలకాయ కూడా ఊపినాడు. చపాతీ
అంత పెద్ద జోక్ అది, అంత నవ్వుతున్నా.
మీరిద్దరు కొట్టుకోకుండా మీరిద్దరు పక్క కొట్టుకుని ఆరు కొట్టుకున్నాడు నిజమైతే.
అరే చికెన్ కావస్తుంది, వైన్ షాప్ పోయి థమ్స్అప్లు స్ప్రైట్లు తీసుకురా పోరి.
ఐకాన్ ఐకా ఏ నాకు తెలియదురా, మందు వచ్చినా కూడా తెలియదు అసలు.
ఐకానిక్
అయితే చూసి ఇంత పెద్ద మంది అవుతున్నారు మీ చేతి ఇంత పెద్ద మంది
అంటే ఇది
అది బాగా
అవుతున్నారు.
తెలియదుగా, మందు కొత్త బ్రాండ్ తెలియదా?
తెలియదు మరి,
తెలియదు.
అవన్నీ తెలియదు నాకు.
కొత్తగా వచ్చింది అది.
నువ్వు ఐకానిక్ తాగుతున్నావు, సీసం గ్లాసులు పెట్టుకుని మళ్ళాడు సీసం గ్లాసులు పెట్టుకుని తాగుతుడు.
అరే మీ చేతికి మీ చేతికి ఇంత పెద్ద మంది అవుతున్నావు రాదు. దిగతలు ఉన్నాయి ఐకానిక్ కాదు.
అది డెబ్బై. గట్టిగా అయింది.
అన్నా ఒక్క నీరు వేయకుండా
కలువదాం బ్రో కొంచెం.
ఏ కళ్ళొద్దు
కళ్ళు కాయ కొంచెం పోస్తే బాగుంటుంది.
కడుపు తమ్ముడు, నువ్వు కళ్ళు కళ్ళు అంటారు కానీ పెద్ద డేంజర్ తెలుసా అది, జాడిస్తుంది.
కానీ
కొత్తిమీర కడకరా పడ,
పుదీనా
నువ్వు కొత్తిమీర బోర్కాడ కడకరా పో మంచిగా.
వాడేస్తే.
ఓ నడు ఫాస్ట్, కూర మాడిపోతుంది. మంచిగా కడుగు ఇట్లా. చలో వచ్చేసి అది వంపు, వాటర్ పంపి, వాటర్ పంపి ఇంకోసారి పెట్టు, బోర్కి పెట్టు సపరేట్. అదే
నువ్వు పోయినప్పుడు సంది అదే పంచాయతీ అన్న. ఈ హార్మోన్స్ హార్మోన్స్ గిది గిది ఈ పాటనే పట్టింది మరి ఏందో మరి.
హార్మోన్స్ అంటే అర్థమైతే అది అర్థమైతే లేదు, దాని గురించి హార్మోన్స్ చేంజ్ అవుతుంది దానికి. కూర్చోరే.
మూత పొక్క వాడితే
శ్రీనివాస.
Tecnologia! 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 Tecnologia!
Garam masala ఇట్లా ఇర్రా రవి.
ఇంకేంటి గనే గనే
చికెన్ మసాలా
ఏ మేము కూడా పడాలి వీడియోలో.
ఎందుకనా?
అన్నా అన్నీ అలా ఆగను, ఒకటి చేస్తా వీడియోలో పడాలి.
అరే ఒక్కటే రా బాబు,
రెండు ఏం కాదు
నాలుగేదామన్నా.
మంచిది మోసానికే ఉంది.
నీకు నిమ్మకాయలు టచ్ కొంచెం
పొక్క పొక్క ముసిపోయిందా బ్రో?
వండాలే పొద్దున.
కళ్ళు
కాల్ చేయరా.
ఏ ఆనా
భయమవుతాడు.
ఆయనకి గడ్డ అన్నకు బయలుపోయినాయి, అందుకే భయపడుతురు.
భయపడుతున్నారు.
లేకపోతే ఇంత కారం తింటోళ్ళు ఈ మసాలాలు వద్దు కారం వద్దు అంటుంటే అర్థం చేసుకో.
మూత మూత వేసి అరే మూత తీరా.
ఏం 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 చేపిస్తున్నాను?
పైన ఊటిస్తున్నాం మరి.
ఎంతసేపట్లో వస్తాను?
ఇంటికి పోయినా ఇంటికాడ పనులు
ఏ రాడా, నువ్వేం పని చేయరు ఇంటికాడ, అందుకని ఎందుకు పడుతున్నారా?
బాలమల్లి ఇంటికైనా కూర్చున్నాం మేము.
బాయ్ వద్దు బాయ్ వద్దు బాయ్ వద్దు బాయ్.
కొంచెం కసూరి మేతి.
తండ్రి తీయాలా వీడియో? ఇగో అన్న, ఇగో.
తమ్ముడు సాప దుల్పురి, సాప అంతా చెత్త చెత్త ఉంది. పన్నోళ్ళని లేపుతుండు మాడు రాముగాడు ట్రాక్టర్ తెచ్చి.
గొప్ప ఏదిరా?
మొత్తానికి సరుకుకు వెళ్ళిన వాళ్ళు వచ్చేసారు. వచ్చేసింది. ముఖంలో ఆనందం చూడొచ్చు.
ఓపెన్ చేయాలా?
నిన్న కోరే వర్ణం
అన్న కొంచెం ఏమో ఇటు ఇటు
సెట్.
లేకపోతే అది మడత పెట్టరు, అది మడత పెడితే పోరు అయిపోయిందన్నా అట్లా కాదే.
మడతపెట్టి మడతపెట్టి జగ్గన్ ఫోన్ చేయరా బాబు.
ఏ నాకు
మొత్తం మీద అంటే ఉప్పు తక్కువనే వేసినావు నేను చూసిన.
ఏయ్
ఉన్నదంతా మరి
జగన్ ఫోన్ చేసి సన్ను పోయేమను.
ఫస్ట్ జర కొంచెం జరు. అరే కూల్ వాటర్ ఇలా పట్టరా.
కూల్ వాటర్ పెట్టినా
జరు జరు.
నిండా పట్టపోయినవరా?
అది హైట్ లేదు కానా
గ్లాసులు తెచ్చిరారా?
ఏ ఆగో, ఇది ఇది కాలు అవుతుంది, ఇది దీంట్లో పడదాం మాకు.
ఏంద్రా అది?
నీ పేరు ఏం పేరు?
ఎట్లా కానొస్తారు
లక్ష్మణ్ కొత్త
అసలు పేరు? అసలు పేరు
కుక్కతి. ఇది హైలైట్ అవుతుంది వీడియో.
నిజంగా నిజంగా చెప్పాలి,
ఏం చేయాలి? అందరిని అడగాల పేర్లు.
అడగాలిగా మరి.
నీ పేరు ఏం పేరురా?
రామ్ అసలు పేరు రామ్.
అసలు పేరు? అస్సలు పేరు
Nick name nick name
డోపర్ కోడిగుడ్లు.
కోడిగుర్లు. కరెక్ట్. నా నీ పేరా?
my name is name K M.
కోతిమిండాడు.
అసలు పేరు?
K M A
మీ అమ్మ పెట్టిన పేరు?
Durga Prasad
అందరు ఊర్లో పెట్టిన పేరు కేమంటే ఏంటి చెప్పు.
K M.
నువ్వు చెప్పురా, కేమంటే ఏందిరా?
ఏ మీనింగ్ వద్దానా? మీనింగ్ వద్దా?
కోతి మిండాడు.
మీనింగ్ వద్దానా? చూస్తారన్నా అన్నా వద్దానా?
ఏం పెట్టద్దు సౌండ్,
అట్లా వద్దు, గలీజ్ ఉంటుంది.
ఏ వెనక పెడతారా?
ఏం కాదు, ఫేమస్ అవుతావు.
ఏమక్క ఇక్కడ
చికెన్ తమ్ముడు ప్లేట్లో చికెన్ పడ్డది, ఆనందం.
నాకు లివర్ అయ్యి,
ఏ కంపెనీ అది మ్యానుఫ్యాక్చరింగ్?
నాకు లివర్ అయ్యి, నాకు లివర్ అయ్యి ఒకటి.
ఎవరిది? నా ఫోన్ తమ్ముడు.
అందే ఏయ్ ఫోన్లో అట్టాడు పెట్టరు, ఫోన్ కూడా వస్తుంది.
ఇంకోటి ఐఫోన్ అయ్యి వస్తున్నట్టు వస్తున్నావు, మనకేం దోయకావు.
నిజంగా.
ఊళ్ళకి రమ్మంటే.